Welcome to Shiva Bhakthi Channel. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. శ్రీ నారాయణుడు భూమి మీద చెడుని నాశనం చేసేందుకు కృష్ణుడి అవతారంలో జన్మించారు. ఆ అవతారంలో ఎంతమంది రాక్షసులను అంతం చేశారో తెలుసా? వారు చాలా భయంకర రాక్షసులు. ప్రజలను, దేవతలను పీడిస్తున్న రాక్షసులను కృష్ణుడు నాశనం చేశారు. ఒకసారి ఆ స్టోరీ తెలుసుకుందాం రండి. కృష్ణుడు చంపిన రాక్షసులు చాలామంది ఉన్నారు. ఆయన అవతార ఉద్దేశ్యమే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. బాల్యం నుంచే కృష్ణుడు అనేకమంది రాక్షసులను సంహరించాడు. వారిలో కొందరు ముఖ్యులు: పూతన, కంసుడు పంపిన రాక్షసి. బాలకృష్ణునికి విషపు పాలు ఇచ్చి చంపడానికి ప్రయత్నిస్తుంది. కాని కృష్ణుడు ఆమె పాలు తాగి ఆమె ప్రాణాలను హరిస్తాడు. శకటాసురుడు, కంసుడు పంపిన మరో రాక్షసుడు. ఒక బండి రూపంలో వచ్చి బాలకృష్ణుడిని చంపడానికి ప్రయత్నిస్తాడు. కృష్ణుడు తన కాలివేలితో బండిని తన్ని చంపేస్తాడు. తృణావర్తుడు, కంసుడు పంపిన రాక్షసుడు. సుడిగాలి రూపంలో వచ్చి కృష్ణుడిని ఎత్తుకెళ్తాడు. కాని కృష్ణుడు భారీగా మారి అతడిని సంహరిస్తాడు. బకాసురుడు, కొంగ రూపంలో ఉన్న రాక్షసుడు. కృష్ణుడిని మింగడానికి ప్రయత్నిస్తాడు. కృష్ణుడు అతడి ముక్కును చీల్చి చంపుతాడు. అఘాసురుడు, పాము రూపంలో ఉన్న రాక్షసుడు. కృష్ణుడు గోపబాలురను మింగడానికి ప్రయత్నిస్తాడు. కృష్ణుడు అతడి శరీరాన్ని పెద్దది చేసి చంపేస్తాడు. ధేనుకాసురుడు, గాడిద రూపంలో ఉన్న రాక్షసుడు. బలరాముడు అతడిని, అతడి సోదరులను సంహరిస్తాడు. కేసి, గుర్రం రూపంలో ఉన్న రాక్షసుడు. కృష్ణుడు తన చేతిని అతని నోటిలోకి చొప్పించి చంపేస్తాడు. ముష్టికుడు, చాణూరుడు, వీరు కంసుడి వద్ద ఉన్న బలవంతులైన మల్లయోధులు. మధురలో జరిగిన మల్లయుద్ధంలో కృష్ణుడు చాణూరుడిని, బలరాముడు ముష్టికుడిని సంహరిస్తారు. కంసుడు, మధురా రాజు, కృష్ణుడి మేనమామ. కంసుడు చేసిన అన్యాయాలకు, పాపాలకు ప్రతీకారంగా కృష్ణుడు అతడిని వధించి మధుర సింహాసనాన్ని ఉగ్రసేనుడికి అప్పగిస్తాడు. జరాసంధుడు, మగధ రాజు, కంసుడి మామ. కంసుడి మరణానికి ప్రతీకారం తీర్చుకోవడానికి కృష్ణుడిపై అనేకసార్లు దండెత్తుతాడు. చివరకు భీముడి చేతిలో మరణిస్తాడు. కాలయవనుడు, కృష్ణుడిని చంపడానికి యవన దేశం నుండి వచ్చిన రాజు. కృష్ణుడు అతడిని ఒక గుహలోకి తీసుకెళ్లి ముచికుందుడు అనే రాజు శాపం వల్ల కాలిపోయేలా చేస్తాడు. నరకాసురుడు, ప్రాగ్జ్యోతిషపుర రాజు. పదహారు వేలు మంది యువరాణులను బంధిస్తాడు. కృష్ణుడు సత్యభామతో కలిసి నరకాసురుడిని సంహరించి ఆ యువరాణులను విముక్తులను చేసి వారిని వివాహం చేసుకుంటాడు. శిశుపాలుడు, చేది రాజు, కృష్ణుడి మేనత్త కొడుకు. ధర్మరాజు రాజసూయ యాగంలో కృష్ణుడిని అవమానించగా కృష్ణుడు తన సుదర్శన చక్రంతో అతడి శిరస్సు ఖండిస్తాడు. దంతవక్రుడు, శిశుపాలుడి సోదరుడు, కృష్ణుడి చేతిలో మరణిస్తాడు. వీరే కాకుండా కృష్ణుడు అనేకమంది చిన్న చిన్న రాక్షసులను, దుష్టశక్తులను తన జీవిత కాలంలో సంహరించాడు. మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. నమస్తే.